మత సామరస్యానికి ప్రతీకగా ప్రశాంత వాతావరణంలో వినాయక నిమజ్జనం జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక మండపాల్లో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసి ఐదు రోజుల పాటు పూజలు నిర్వహించారు. ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న వినాయకులకు నంద్యాల చిన్న చెరువులో నిమజ్జన కార్యక్రమం ఆదివారం చేపట్టారు. మొదట కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పరిపాలనా వినాయక విగ్రహాన్ని రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్, కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాల చేతుల మీదుగా నిమజ్జనం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచిందని తెలిపారు. అన్ని వర్గాల ప్రజలు పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు.
నంద్యాలలో గణేష్ నిమజ్జనం ఐదవ రోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మొదటి నుంచి ఆనా ఆనవాయితీగా నంద్యాల జిల్లాలో ప్రధాన పట్టణాల్లో ఐదో తేదీ చేసుకుంటాం. ఈరోజు నంద్యాల పట్టణం కుల మతాలకు అతీతంగా ఈ రోజు మేమందరం పండుగ జరుపుకుంటాం. ఇది నంద్యాల ఆనవాయితీ, ఈ నంద్యాల సంస్కృతి మన సంస్కారం. కాబట్టి మనమందరం కూడా కలిసికట్టుగా ఈ సంబరాలను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మరి ఎంతో ఉత్సాహంగా భక్తాగ్రేసులు కూడా రావడం, మమ్మల్ని ఆహ్వానించడం, మేము కూడా పూజా కార్యక్రమంలో పాల్గొని మాకు అవకాశం లలితంలో కల్పించారు.
అయ్యా వాలంటీర్లు అనకూడదంట, గణేష్ ఘాట్ కార్యకర్తలని అనాలంట. పొరపాటు గణేష్ ఘాట్ కార్యకర్తలు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.
దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దాదాపు పది సంవత్సరాలు ఈ కార్యక్రమం మొదలైనప్పటి నుంచి కూడా ఈ కార్యక్రమం పాల్గొంటున్నాం మేము. కాబట్టి మళ్ళీ ఈ రోజు కూడా ఈ ప్రభుత్వ తరఫున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున మనకి జిల్లా కలెక్టర్ గారు, మన కమిషనర్ గారు బాగా మంచిగా కార్యక్రమాన్ని బాగా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అయ్యా నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనే కార్యకర్తలు, సేవకులు
కాబట్టి ఈ శాంటిటీ, ఈ ఐకమత్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం ఐకమత్యంగా ఉంటేనే అభివృద్ధి చెందుతాం, అభివృద్ధి చెందితేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి ఈ రోజు దానికి ప్రతి నంద్యాల.
సేవకులు ఎవరెవరు ఉన్నారో అందరూ.
కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ నిమజ్జన కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ప్రశాంత వాతావరణంలో జరపాలని కోరారు. నంద్యాల పట్టణంలో ఆరు వందల విగ్రహాలు ఏర్పాటు చేశారని తెలిపారు.
ఒక మంచి జిల్లా ఇది, మత సామరస్యంతో ఉన్న జిల్లా. ఒకరు సంప్రదాయాల్ని ఒకరు గౌరవిస్తూ ప్రతి పండుగల్ని అందరం కలిసి చేసుకుంటున్నాం మన జిల్లాలో. అలాగే మన గణేష నిమజ్జనోత్సవం కూడా ఈ సంప్రదాయానికి, ఈ సమైక్యతకి, మత సామరస్యానికి ప్రతీకగా నిలవాలి మన నంద్యాల జిల్లాలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు చేస్తున్న నిమజ్జనోత్సవానికి చాలా చక్కగా, గౌరవంగా అన్ని వినాయకులను కూడా నిమజ్జనం చేసి ఎటువంటి చిన్న ఘటన కూడా జరగకుండా దిగ్విజయంగా ఈ కార్యక్రమం పూర్తి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ విధంగా గణేషుని కూడా మన జిల్లా తరపున నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ సిబ్బంది ప్రత్యేక చర్యలు చేపట్టారు. కార్యక్రమంలో గణేష్ కేంద్ర సమితి సభ్యులు డాక్టర్ రామకృష్ణారెడ్డి, గంగిశెట్టి విజయ్ కుమార్ పలువురు పాల్గొన్నారు.
ఇది కూడా మన నంద్యాల జిల్లా ఒక పీస్ఫుల్ జిల్లా. అందులో అన్ని రిలీజన్స్ కలిసి చేస్తారు. ఇది చాలా మంచిగా ఒక అట్మాస్ఫియర్ ఉంటాయి ఇక్కడ. సో అందరూ శాంతి భద్రంగా అందరూ పాల్గొని ఇక్కడ చేస్తున్నారు. అండ్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి కూడా అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాము. సెక్యూరిటీ అన్ని రకాల చూస్తాము. ఆ, ఇప్పుడు స్టార్ట్ అయిన వెంటనే ఇప్పుడు round four hundred to five hundred idols వస్తాయి. ఆ నైట్ వరకు జరుగుతుంది. నైట్ వరకు ప్రాపర్ గా లైటింగ్ ఉంటాయి. పోలీస్ బందోబస్తు కూడా అప్పుడు వరకు ఉంటాడు. అండ్ అదే మీకు కోరుకున్నాము, మీ శాంతి భద్రత మన కంటిన్యూ చేయాలి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.